ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ఈ వీడియోని చేరేదాకా షేర్ చేస్తానని కోరుకుంటూ ఉన్నా. అండ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ వీడియో మీ దాకా వచ్చింది కాబట్టి నాలుగే నాలుగు తప్పులు ఉన్నాయి. ఇనిషియల్ కీలో కరెక్ట్గా ఇచ్చారు, ఫైనల్ కీలో రాంగ్ ఇచ్చారు. నాకు పంపిన దానికి సంబంధించి ఫస్ట్ వెనకాల అటాచ్ చేశాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఆ క్వశ్చన్ ఏంటి, దానికి ఆన్సర్ ఏంటి, అది కూడా అటాచ్ చేస్తున్నా. నేను సైన్స్ స్టూడెంట్ని, నేను తెలుగు మీడియమే. సో నేను రీచెక్ చేశాను. నా 10th class అయిపోయింది 2020 2000లో, ఇప్పుడు 2025 అంటే 25 సంవత్సరాలు అవుతుంది నా 10th class అయిపోయింది. బట్ అగైన్ మరలా అదంతా రీచెక్ చేసుకొని ఇస్తున్నాను. ముందుగా క్వశ్చన్స్ వచ్చేసి నేను వెనకాల అటాచ్ చేశాను కదా, అవండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ మనకు మెయిన్గా చెప్పుకోవాల్సింది ఆ రోజు అడిగిన ప్రశ్నలు కదా. యా, ఫస్ట్ వన్ ఇది వచ్చేసి 122 క్వశ్చన్ అండి. నేను వీలైతే ఏ క్వశ్చను ఏ రోజు అడిగింది ఏంటి అనేది ఆల్రెడీ ముందు పెట్టాను, మీరు అది చూడండి, ఓకేనా. ఈవెన్ ఎండింగ్లో కూడా మరలా అదే పెడతాను, ఆ స్క్రీన్ షాట్ పెడతాను. ఇది వచ్చేసి question ID, question number 122, question ID 3922661122, question type multi choice question. Then ఇది వచ్చేసి తెలుగులోనే నేను చెప్తాను. ప్రకటన ఏ, చంద్రుని కక్షలో దాని స్థానాల వలన చంద్రకళలు ఏర్పడతాయి. ప్రకటన ఏ అది. కారణం ఆర్, చంద్రుడు దాని ఉపరితలం నుండి సూర్యకాంతి పరావర్తనం చెందటం వలన కనిపిస్తాడు అని. దానికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1. ఏంటది? ఏ మరియు ఆర్ల సత్యం, ఆర్ అనేది ఏకి సరైన కారణం. That means చంద్రుని కక్షలో దాని స్థానాల వలన చంద్రకళలు ఏర్పడతాయి, నిజం. అండ్ ఈ చంద్రుడు దాని ఉపరితలం నుండి సూర్యకాంతి పరావర్తనం చెందడం వలన కనిపిస్తాడు. చంద్రుడి మీద సూర్యకాంతి పడిద్ది, అది పరావర్తన రిఫ్లెక్షన్, దానివల్ల మన చంద్రుడు కనిపిస్తాడు. అది కరెక్ట్ ఆన్సర్. ఇది ఇనిషియల్ కీలో ఉంది. బట్ ఫైనల్ కీలో ఏమని ఇచ్చున్నారు? ఏ మరియు ఆర్ల సత్యం, ఆర్ అనేది ఏకి సరైన కారణం కాదని ఇచ్చారు, అది రాంగ్. సో ఫైనల్ కీలో రాంగ్ ఆన్సర్ని పెట్టున్నారు, దయచేసి దాన్ని సరిచేయండి, ఓకేనా. దీనికి గాను వాళ్ళు నాకు ఇచ్చిన రిఫరెన్స్ వచ్చేసి క్లాస్ బుక్ ఉంది కదా, నేను అది కూడా దీని తర్వాత అటాచ్ చేస్తాను, ఓకే. తర్వాత క్వశ్చన్ నెంబర్ రెండోది వచ్చేసి రాంగ్ వచ్చింది ఏదైతే ఉందో అది వచ్చేసి ఏంటంటే ఒక దండ అయస్కాంతాన్ని ఇనుప రజనులో ఉంచినప్పుడు ఆ ఇనుప రజను ఇక్కడికి ఆకర్షింపబడతాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటి? దండ అయస్కాంతం యొక్క రెండు చివరలు, అయస్కాంతం ఉంది అటు చివర ఇటు చివర. బట్ అది ఇనిషియల్ కీలో కరెక్ట్ ఇచ్చారు. ఫైనల్ కీలో ఏమని ఇచ్చున్నారు? దండ అయస్కాంతం చుట్టూ అన్నారు. ఎక్కడ కూడా అయస్కాంతం చుట్టూ అసలు ఉండదు. సో ఫైనల్ కీలో రాంగ్ ఇచ్చారు. దయచేసి దాన్ని సరిచేయండి. ఇందాకటిది వచ్చేసి 8th class solar system అనుకుంటే మ్యాగ్నెట్ 6th class సమేతం. నెక్స్ట్ మూడోది, క్రింది వానిలో సరైన ప్రవచనం అన్నారు. అభిరుచులు సహజంగా ఏర్పడేవి మరియు ఆర్జితమైనవి అని చెప్పేసి ఉంది. ఇది కరెక్ట్ అని చెప్పేసి అన్నారు. బట్ రియాలిటీ ఏంటంటే ఈ ఫైనల్ కీలో క్రింది వానిలో సరికానటువంటి ప్రవచనం అన్నప్పుడు ఈ మూడుది కరెక్ట్ అంట. అంటే ఆ క్వశ్చన్ అన్నది ఏదైతే ఉందో క్వశ్చన్ రాంగ్ ఉంది, ఆన్సర్ కరెక్ట్ ఉంది అంటున్నారు. సో ఇది కూడా కరెక్ట్ కాదు. ఇది వచ్చేసి question number 34, question number ID వచ్చేసి 39226614034. వెనకాల అటాచ్ చేస్తాం, దాన్ని బట్టి మీరు చూడండి. ఓకే, తర్వాత నాకు ఒకటి బాగా స్పష్టంగా తెలిసింది వచ్చేసి పెడుతున్నాను. ఇది నేను చదివున్నాను. ఇది కూడా క్రింది వానలో సరికానిది. ఇక్కడ కూడా సరైనది అని చెప్పుంటే సరిపోయేదట, బట్ ఇక్కడ సరికానిది అని చెప్పేసి ఇచ్చారు. నేను క్రాస్ చెక్ చేశాను. ఆ పురుషులను బోధించే పదాలు మహత్తులు, రైట్. స్త్రీలను బోధించే పదాలు మహదీ వాచకాలు, రైట్. Then ఇక్కడ ఆప్షన్ 4 వచ్చేసి ఆ ఆ. Then ఇది వచ్చేసి ఏంటి? సరైనది. బట్ వీళ్ళేమన్నారు? సరికానిది అన్నారు. అంటే పైన వచ్చేసి ఆన్సర్ రాంగ్ వచ్చింది. ఈ క్రింది వానిలో సరైనది ఏది అన్నప్పుడు ఆప్షన్ 4, బట్ వీళ్ళు సరికాని దానికి ఆన్సర్ ఇచ్చున్నారన్నమాట. ఆ టెక్స్ట్ బుక్ కూడా నేను అటాచ్ చేస్తాను చూడండి. ఇక ముందు చెప్పున్నట్టు ఈ అయస్కాంతానికి సంబంధించిన ప్రశ్న ఏదైతే ఉందో ఇనుప రజను రెండు వైపులా ఆకర్షించడం, అది 17th అంటే May 17th, sorry June 17th జరిగిన జూన్ 17th morning shift అది. ఓకే, 6th science బుక్లో సెమిస్టర్ 2 పేజ్ నెంబర్ 69-70. ఇక చంద్రుని ఉపరితలం గురించి చూసారా, అది సోలార్ సిస్టమ్. చంద్రుని ఉపరితలం కాంతి గురించి 8th physics solar system semester 1 pages 117, 118, 119. ఇక అభిరుచులు అన్నది ఏదైతే ఉందో ఇంట్రెస్ట్లకు సంబంధించి అది క్వశ్చన్ నెంబర్ 35 ఆఫ్టర్నూన్ పెట్టినారు, 18th June అది. ఇక 4 పురుషులను బోధించడం స్త్రీలను బోధించడం గురించి తెలుగు తోట అని చెప్పేసి 5వ తరగతిలో ఉంది, July 2 morning shift. So మరలా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏపీ డిఎస్సికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఒక చిన్న మిస్టేక్ వాళ్ళ సైడ్ నుంచి జరిగినా వాళ్ళు ఎంతో బాధపడతారు. అట్లాంటిది ఫైనల్ రిజల్ట్ ఇస్తున్నటువంటి సమయంలో ఇనిషియల్ కీలో కరెక్ట్గా వచ్చి ఫైనల్ కీలో మాత్రం రాంగ్గా ఇస్తున్నారు అంటే ఆల్రెడీ ఇచ్చారు, దాన్నే యాజ్ మీరు రేపు రిజల్ట్ కన్నా ప్రకటిస్తే మనం ధర్మం తప్పిన వాళ్ళు అవుతాం. దయచేసి నా పర్సనల్ రిక్వెస్ట్, విద్యాశాఖ మంత్రి గారు అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఎవరైతే ఉన్నారో మరొక్కసారి ఈ వీడియోని రీచెక్ చేసి రిఫరెన్స్ కూడా చెక్ చేసిన వెనకాల అటాచ్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ మార్కులు అనేవి ఏవైతే ఉన్నాయో సరైనటువంటి ఆన్సర్లకే మీరు మార్కులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను.